హలో వ్యూవర్స్, నమస్కారం అండి. Welcome to my channel classy Kadambam. ఈరోజైతే నేను మన వీడియోలో ఇడ్లీలోకి వేసుకునే ఇడ్లీ కారము చేసుకోబోతున్నానండి. దానికోసమైతే ఇక్కడ ఎండుమిర్చి తీసుకున్నాను. సుమారు ఒక 20-25 కాయలు ఉన్నాయండి. వీటిని ఇలా తొడిమలన్నీ తుంచేసి ఇలా సన్న ముక్కలుగా తుంచి పెట్టుకుంటాను. అలాగే ఈ చింతపండు చాలా కొంచెం చింతపండు అండి, చూడండి, ఒక 4-5 చిన్న ముక్కలు చింతపండు తీసుకున్నాను. అలాగే ఈ తెల్లగడ్డ కూడా తీసుకున్నానండి. దీన్ని అంతా పొట్టు తీసేసి పెట్టుకుందాం. ముందుగా ఇవన్నీ రెడీ చేసుకుంటామండి. ఇక్కడ నేనైతే కడిగి ఆరబెట్టుకున్న కరివేపాకు ఒక పిడికెడు తీసుకున్నానండి. స్టవ్ వెలిగించుకొని కడాయి పెట్టుకున్నామండి. ఒక స్పూను ఆయిల్ వేసేయండి. మొదటగా ఎండుమిర్చి వేసేయండి. కొద్దిగా ఆయిల్లో ఫ్రై చేయండి. తర్వాత ఒక 2 స్పూన్లు శనగపప్పు వేసానండి. 2 స్పూన్లు మినపప్పు వేసాను. పచ్చివాసన పోయి కొద్దిగా కలర్ చేంజ్ అయ్యేంత వరకు వీటిని మాత్రం వేయించుకోవాలండి బాగానే, లేకపోతే మనకి పొడి అంత చక్కగా రాదు. మీరు ఒకసారి ఇలా కొద్ది క్వాంటిటీలో చేసుకొని టేస్ట్ చేయండి, చాలా బాగుంటుందండి. నేను ఈరోజైతే ప్రత్యేకించి ఇడ్లీలోకి చేసుకుంటున్నానండి. కొంచెం కలర్ చేంజ్ అయింది కదండి పప్పు. ఈ టైంలో అదే స్పూన్తోనే 1 2 3 4 స్పూన్స్ ధనియాలు వేసుకోండి. కొద్దిగా ధనియాలు కూడా కొంచెం వేయించుకున్న తర్వాత చూడండి, ఒక్క స్పూను జీలకర్ర వేసుకోండి. తర్వాత కరివేపాకు వేసేయండి. ఇప్పుడు చింతపండు కూడా వేసేయచ్చండి. కాస్త ఈ కరివేపాకు డ్రై అవ్వాలండి.
పచ్చి కరివేపాకు అందుబాటులో లేకపోతే కాస్త ఎండిన కరివేపాకు అయినా కూడా వేసుకోవచ్చండి. ఒక 3-4 మినిట్స్ ఇలా వేయించుకున్న తర్వాత కరివేపాకు బాగా డ్రై అయిపోతుందండి. అంతవరకు వేయించుకోండి. కాస్త తడి ఉన్నిందనుకోండి త్వరగా బూజైపోతుంది. చూడండి, కరివేపాకు ఇలాగా డ్రై అయిందండి. ఇక ఇప్పుడు ఆఫ్ చేసేసి దీన్ని చల్లారబెట్టుకోండి. నేను ఇప్పుడే శనక్కాయల పొడి చేసుకున్నానండి, అందుకని ఈ జార అలాగే వాడుతున్నాను. చల్లారిపోయిన దీన్నంతా మిక్సీ జార్లో వేసేసుకోండి. రుచికి సరిపడా సాల్ట్ వేసామండి. ఇంగువ అండి, హింగు, దీన్ని కూడా కాస్త వేసుకుందాము. మిక్సీ చేసేద్దామండి. చూడండి, ఈ విధంగా ఇడ్లీ పొడి తయారైపోతుంది. మనము ఒలిచి పెట్టుకున్నాం కదండి వెల్లుల్లి, ఇవి కూడా వేసేసి ఒకసారి తిప్పేసేయండి. ఈ విధంగా ఇడ్లీ పొడి తయారైపోయిందండి. చాలా సూపర్గా ఉంటుందండి. మీరు కరివేపాకు వేయకపోతే ఇది బాగా ఎర్రగా వస్తుందండి. ఇందులో కరివేపాకు అవాయిడ్ చేసేసి మిరపకాయలు, ఎర్రగా ఉండే మిరపకాయలు వేసుకున్నారంటే ఈ పౌడరు కాస్త ఎర్రగా వస్తుందండి. నేను కొంచెము బ్లాకిష్ అయిన పాత మిరపకాయలు వేసాను కాబట్టి ఈ కలర్ వచ్చింది. పైగా కరివేపాకు కూడా వేసాం కాబట్టి దీన్ని ఒక డబ్బాలోకి తీసుకుందామండి. ఇది 6 మంత్స్ నిలువ ఉంటుందండి. తడి స్పూన్ యూస్ చేయకుండా పెట్టండి. ఇంతేనండి, మన టేస్టీ అయిన ఇడ్లీ పొడి తయారైపోయింది. దీన్ని ఇడ్లీకనే కాదండి, దోశ పైన చల్లుకోవచ్చు, సెట్ దోశ మీద వేసుకోవచ్చు, ఊతప్పాల మీద చల్లుకోవచ్చు, పొంగనాల మీద వేసుకొని తినవచ్చండి. అన్ని రకాలుగాను దీన్ని ఉపయోగించుకోవచ్చు. అయితే భలే టేస్టీగా ఉంటుందండి. మీరు కూడా ట్రై చేయండి. ఇక్కడ నేను ఇడ్లీ తెచ్చుకున్నానండి. ఇడ్లీకి ఈ పొడి సర్వ్ చేసుకుంటున్నాను. సూపర్గా ఉంటుందండి. ఇలా గుంట చేసుకునేసి కాస్త నెయ్యి వేసుకోండి. తర్వాత కలుపుకొని తిని చూడండి ఒకసారి, మీకే అర్థమవుతుంది ఎంత బాగుంటుంది అనేది. ఈ వీడియో మీకు నచ్చుంటుంది అనుకుంటాను. మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ ఐకాన్ హిట్ చేయండి. మొట్టమొదటిసారిగా మన ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకొని నాకు సపోర్ట్ చేయండి. చూడండి, మన ఛానల్లో చాలా ఈజీ కుకింగ్ రెసిపీస్ ఉంటాయండి, వాచ్ చేయండి. ప్లేలిస్ట్ కూడా ఉందండి, మీరు చూసి మీకు ఏది కావాలనో సెలెక్ట్ చేసుకొని చూసుకోవచ్చు. Thank you for watching.